సోషల్ మీడియాలో ఏమాత్రం కొంచెం యాక్టివ్గా ఉన్న వారికైనా పరిచయం అవసరం లేని పేరు హర్షసాయి.
youtuber గా ఎంతో ఫేమస్ అయిన హర్షసాయి చాలా మంది పేదవాళ్లకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎంతో ఫేమస్ అయిన హర్షసాయి మీద బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ద్వారా డబ్బులు సంపాదిస్తాడు అంటూ ఆరోపణలు వచ్చాయి. వాటి మీద అతను క్లారిటీ ఇచ్చే పని కూడా చేశారు. ఆ న్యూస్ మరవక ముందే మరో సంచలన వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. హర్షసాయి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ ఒక అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ తో నెటిజన్స్ అందరూ కూడా షాక్ అవుతున్నారు. హర్షసాయి మీద పోలీస్ కేసు కూడా బుక్ చేశారట. పెళ్లి పేరుతో తనను మోసం చేసి తన దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకున్నట్టు పోలీసులకు ఇచ్చిన సమాచారంలో తెలుస్తోంది. ఈ న్యూస్ తెలిసిన హర్షసాయి ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ లో ఉన్నారు.
హర్ష పరారీలో ఉన్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో తన సోషల్ మీడియా వేదిక ద్వారా ఒక పోస్ట్ చేశారు.
వస్తున్నవన్నీ ఫాల్స్ ఎలిగేషన్, కేవలం డబ్బు కోసమే ఇలా చేస్తున్నారు. నేనేంటో మీకు తెలుసు, త్వరలోనే నిజం బయటకు వస్తుంది. ఇకపై ఈ విషయాన్ని మా లాయర్ చూసుకుంటారు అంటూ పోస్ట్ చేశారు. హర్షసాయి విషయంలో వస్తున్న ఈ ఆరోపణలు ఎంతవరకు నిజమనేది తెలియాలి అంటే కొంతకాలం ఆగాల్సిందే. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.